హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ పీసులు కట్ చేసుకుంటున్నాము. ఇలా ఇవి 4 పీసులు, ఇలా ఈ 4 పీసులు తీసుకుంటున్నాము. ఇప్పుడు చూడండి ఎలా అంచు మడిచి సన్నగా అంచు కుట్టుకుంటున్నాము. ఇలా కుట్టుకున్నాము కదా. కుట్టుకున్న తర్వాత ఇది సెంటర్ చూసి ఒక గీత గీసుకున్నాము. ఈ గీత ఇలా పెట్టుకొని ఇలా కుట్టుకున్నాము. అలా ఇప్పుడు దీన్ని మడిచి ఈ మూలకి ఇలా కుట్టుకున్నాము. ఇలా కుట్టుకుంటున్నాము కదా. ఇప్పుడు దీన్ని ఈ భాగాన్ని ఇది కూడా ఇలా తీసుకొని ఇలా కుట్టుకుంటున్నాము. చూడండి, ఇలా కుట్టుకుంటాము. లోపల వేసిన కుట్టు బయటకు కనిపించకుండా ఇలా కుట్టుకుని వస్తున్నాము. చూడండి ఫినిషింగ్ ఎలా వచ్చిందో, ఫినిషింగ్ ఎలా వచ్చిందో. ఇది రేపు జాకెట్కి జాయిన్ చేసినాక మిగతాది చూద్దాము ఫ్రెండ్. ఈ లోపల subscribe చేయండి, లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్, నిన్న కుట్టింది ఫినిషింగ్ చేద్దాము. చూడండి, చూడండి ఫినిషింగు.
చూడండి ఫినిషింగ్ ఎలా వచ్చిందో. ఇది జాకెట్ మోడలు. మీరు చూసారా ఎలా ఉందో చూడండి ఫినిషింగ్. దీంట్లో ఇంక మనం చేయాల్సింది ఏం లేదు. ముందు పక్కది జాయింట్ చేద్దాము. ఇది నచ్చినట్లయితే subscribe.